రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పరుగులు పెట్టిస్తున్నారని సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని భూపయ్య కాలనీ, బీడీ కాలనీ, లోతువానిగుంట ప్రాంతాల్లో ఎమ్మెల్యే విజయశ్రీ పర్యటించి ప్రభుత్వ సంక్షేమ పథకాలను వివరించడంతో పాటు ప్రజా సమస్యలను స్వయంగా తెలుసుకున్నారు. కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే విజయశ్రీకి municipal vice chairman Sheikh Rafi ఆధ్వర్యంలో నాయకులు ఘనస్వాగతం పలికారు. ఆయా కాలనీలలో పర్యటించిన ఎమ్మెల్యే విజయశ్రీ ప్రజలకు ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పించారు. అదేవిధంగా వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ క్రమంలో లోతువానిగుంట వద్ద ఉన్న విన్నమాల పంట కాలువ చెత్త చెదారాలతో నిండిపోయి ఉండడంతో పాటు శ్మశానానికి వెళ్లే రహదారి సక్రమంగా లేకపోవడంపై స్థానికులు తెలియజేయడంతో పరిశీలించారు. త్వరలోనే ఈ సమస్యను పరిష్కరించే విధంగా చర్యలు చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు నెలవల రాజేష్, ధనుంజయ, చిగురువాడ అశోక్ కుమార్, మంగళపూరి వెంకి తదితరులు పాల్గొన్నారు.
మీ ఆయనకు వస్తుంది నాలుగు వేలు ఇస్తున్నారా పెన్షన్? అదే
ఇట్టే ఉంటాయి, ఎమ్మెల్యే గారు చెప్పారు.
బాధపడద్దండి, వస్తుంది.
ఆరు వేలు ఆమె పెన్షన్ తెచ్చిస్తే మనకు కూడా పుణ్యం వస్తుంది.
ఆమె బాధ పొదుపు తీసేసుకో ఉంది.
మీ సాటి మహిళ.
ఆ.
ఓకే.
మా ఓకే మా.
నాయుడుపేట మండలంలో విన్నమాల కాలువ పరిస్థితి, లోతువాని గుంట కాలువ పరిస్థితి ఒకసారి మీరే వీడియో అటువైపు తిప్పితే తెలుస్తుంది. అంతా చెత్త అంతా కూడా ఇక్కడే ఉంది. ఈ డ్రైనేజ్ కాలువ అంతా కూడా బ్లాక్ అయిపోయింది. అలాగే ఈ రోడ్డు చూస్తే దీంట్లో శ్మశానంకి తీసుకెళ్లే రోడ్డు ఇది. ఈ చెత్త, అలాగే ఇద్దరు మనుషులు ఇక్కడ శవాన్ని తీసుకెళ్ళడానికి కూడా ఇబ్బందుల పరిస్థితి. ఇటు వెళ్ళాలా?
గత ప్రభుత్వం నిర్లక్ష్యం ఎలా ఉందో మనకు ఇదే కొత్త ఎగ్జాంపుల్. దీన్ని చూస్తే మనకు అర్థమవుతుంది. గత ఐదు సంవత్సరాలుగా అధికారంలో చేతిలో ఉన్నా కూడా ఇవన్నీ చేయలేని పరిస్థితులు కూడా మనకు గత ప్రభుత్వంలో ఉన్నాయి. ఇప్పుడే మన దృష్టికి తీసుకెళ్లారు. త్వరలోనే ఈ కాలువ అంతా కూడా నీట్గా క్లీన్ చేపించి వీళ్ళకి శ్మశానాన్ని తీసుకెళ్లేదానికి దీన్ని కొంచెం వెడల్పు చేసి కూడా మనం కన్స్ట్రక్షన్ చేసే ప్రయత్నం కూడా చేస్తారని ఈ కూటమి ప్రభుత్వంలో కూడా అన్ని పనులు అవుతాయి, ఇప్పుడు కూడా అన్నీ అవుతున్నాయి, ఇంకా కూడా అవుతాయని ఈ నగరవాసులందరికీ కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
అలాగే మనకు సూపర్ సిక్స్లో భాగంగా చెప్పినవన్నీ కూడా వచ్చే నెల నుంచి ఆగస్టు పదిహేను నుంచి మహిళలందరికీ కూడా జిల్లాలో ఎక్కడ తిరిగినా వాళ్ళకి ఉచిత బస్సు ప్రయాణం కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఆటో వాళ్ళు ఇబ్బంది పడకుండా వాళ్ళకు కూడా పదిహేను వేలు మన కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. అన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తున్నాం. గత ప్రభుత్వంలో చేసిన అప్పుల్ని అధిగమించి ఈరోజు ఆర్థిక ఇబ్బందులున్న రాష్ట్రం అంతటా కూడా ఒక గాడిలో తీసుకొచ్చే ఒకే ఒక్క నాయకుడు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ముఖ్యంగా మహిళలకి ఎక్కువగా అండగా నిలబడే నాయకుడు మన ముఖ్యమంత్రి గారు. ఈరోజు దీపం పథకం కింద కానీ, లేదా ఉచిత బస్సు ప్రయాణం కానీ, తల్లికి వందనం కానీ, వీటన్నిటిలో కూడా మనకు ఆడవాళ్ళకి ప్రాధాన్యత ఇస్తున్నారు. అలాగే ఇటు సంక్షేమ పథకాలే కాకుండా అభివృద్ధి వైపు కూడా ఈరోజు ముందుకెళ్తుంది. మనం చూస్తుంటే గత ప్రభుత్వంలో ఎంత నిర్లక్ష్యం ఉందో, అవసరమైన రోడ్లు కూడా వేయలేని పరిస్థితి కూడా మనం చూసాం. పది సంవత్సరాలు అంతకుముందు ఐదు సంవత్సరాల ముందు మన ప్రభుత్వం ఉన్నా సరే ఇక్కడ ఎమ్మెల్యే వైసీపీ ఎమ్మెల్యే కావడం, ఆయన ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించారో మనం ఈ రోడ్లు చూస్తే కూడా మనకు అర్థమవుతుంది. అలాగే అటు అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లేదు, ఇటు సంక్షేమ పథకాలు అందరికీ అందనీయకుండా గత ప్రభుత్వం చేసింది. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు మనం సంవత్సరం పూర్తయింది. ఈరోజు మనం జనాల్లోకి వెళ్తూ ఓట్లు అడగడానికి వెళ్ళట్లేదు, వాళ్ళ సమస్యలు తెలుసుకొని అలాగే మన సంక్షేమ పథకాలు వాళ్ళకి అందుతున్నాయా లేదా తెలుసుకొని నోట్ చేసుకోవడానికే ఈరోజు పొద్దుటి నుంచి కూడా సాయంత్రం వరకు కూడా నాయకులందరూ కూడా ఎండ కూడా చూడకుండా అందరు కూడా తిరుగుతూ ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ఈరోజు కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.